Welcome to D Y news.
కౌతాలం మండలం ఉరుకుంద గ్రామంలోని హై స్కూల్లో ఘనంగా జాతీయ విజ్ఞాన దినోత్సవం. కర్నూలు జిల్లాలో బుధవారం భారతరత్న నోబెల్ బహుమతి గ్రహీత రామన్ ఎఫెక్ట్ను కనుగొని ప్రపంచాన్ని అబ్బురపరిచిన గొప్ప మేధావి సివి రామన్ అని ఉరుకుంద హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయురాలు సునీతాదేవి అన్నారు. బుధవారం పాఠశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో రామన్ చిత్రపటానికి ఉపాధ్యాయులు విద్యార్థులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఫిజిక్స్ ఉపాధ్యాయుడు ఎం నాగరాజు మాట్లాడుతూ అభివృద్ధి చెందుతున్న విజ్ఞాన విద్యార్థులు పోటీ ప్రపంచంలో ఎలా ముందుకు సాగాలి అన్న అంశంపై శాస్త్ర పరిశోధనలో ప్రస్తుతం ఎదుర్కొంటున్న వాతావరణ కాలుష్యం గురించి విద్యార్థుల భవిష్యత్తులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న అంశంపై చక్కగా వివరించారు. అనంతరం ఆర్తిల్ చేసిన సైన్స్ నమూనాలను పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సునీతాదేవి విద్యార్థుల ద్వారా వాటిని గురించి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
చక్కగా ఇన్స్పైర్ చేసి వాళ్ళని నెక్స్ట్ కూడా హై లెవెల్కి ఇన్స్పైర్ ప్రాజెక్ట్స్లో కూడా వాటిల్లో కూడా మేము పాల్గొనాలని అనుకుంటున్నారు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు. Thank you.
Madam, మీ పేరు మేడం?
నా పేరు Sunitha, H M Urukunda, Z P high school, Urukunda.
Thank
విధంగా ప్రోత్సహిస్తూ ఈ ఇటువంటి ప్రాజెక్ట్ మోడల్ను చాలా తయారు చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎం మేడం గారికి, అదేవిధంగా DY news Telugu channel వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Okay, thank you, ధన్యవాదాలు.
thanks.
Urukunda గ్రామము, కౌతాలం మండలంలో ఆ, నేను కొత్తగా వచ్చినటువంటి స్కూల్ అసిస్టెంట్ అయినప్పటికీ హెచ్ఎం మేడం కొత్తగా వచ్చింది. మొదటి మొట్టమొదటిసారిగా ఆ, సైన్స్ ఫేర్ అనేది ఉరుకుంద గ్రామంలో నిర్వహించడం జరిగింది. మరి ఇది నిర్వహించడానికి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, మరి మన ప్రధాన ఉపాధ్యాయులు అయినటువంటి సునీతాదేవి మేడం గారు, మరి ఇతర ఉపాధ్యాయుల సహకారము, పిల్లల యొక్క సహకారంతో ఈ సైన్స్ ఫేర్ నిర్వహించడం జరిగింది. మరి ఈ సైన్స్ ఫేర్ నిర్వహించటకు ఆ గ్రామస్తులు, వివిధ ఆ, ఆ, పిల్లలు అందరూ దీనికి సహకరించినందుకు ఇది విజయవంతంగా అయిందని అనుకుంటున్నాం.
సార్, మీ పేరు?
నా పేరు ఎం నాగరాజు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్.